224 మహిళా మనులందరికీ కూడా నమస్కారం. సో మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ నవరత్నాలు అని మొదలు పెడుతున్నప్పుడు డిస్కస్ చేయడం జరిగింది. ఈ విద్యానిధి కానీ, ఆరోగ్య నిధి కానీ, తర్వాత మహిళలకి, తర్వాత యూత్కి సంబంధించిన కార్యక్రమాలు కానీ, ఈ 9 రకాల కార్యక్రమాలు డిజైన్ చేసి ఇవి మహబూబ్ నగర్లో తప్పనిసరిగా చేయాలి అని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఆయన మనసు ఎక్కడ చూసినా, ఏ ప్రోగ్రాంలో చూసినా, దేని చిన్నదాన్ని చూసినా కూడా ఇది మా మహిళలకి ఎట్లా పనికొస్తుంది, ఇది మా యూత్కి ఎట్లా పనికొస్తుందనే నిరంతరం ఆయనకి ఆలోచన ఉంటుంది. మొన్న శిల్పారామంలో కూడా చూసాము, అక్కడికి చాలామంది వచ్చారు, వాళ్ళ ప్రోడక్ట్స్ పెట్టుకున్నారు, వాళ్ళు చేస్తున్నవన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది. ప్రతి స్టాల్లో కూడా మీ గురించే ఆయనకి ఆలోచన. ఇప్పుడు అక్కడ అంతమంది ఉన్నారు కదా, ఇది వాళ్ళకి ఏ విధంగా తోడ్పడుతుంది, దీన్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాము, ఈ కొత్త ట్రైనింగ్లు కూడా చేస్తాము, ఎంతసేపు కూడా అదే ఆలోచన ఉంది. అదేవిధంగా మనకి మన జిల్లాలో కానీ, ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కానీ స్కూల్స్ వాటిని ఎట్లా అభివృద్ధి చేయాలి, చాలా అవసరాలు ఉన్నాయి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అవసరాలు ఉన్నాయి, వాళ్ళ చదువుకి సంబంధించిన అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వం నుంచి చేసేది పోగా మన వైపు నుంచి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదే ఉద్దేశంతో విద్యానిధిని ఆయన మొదలు పెట్టడం జరిగింది. ఆ విద్యానిధికి కూడా మంచి స్పందన వస్తుంది. త్వరలో ఈ ఆరోగ్య నిధి కానీ మిగతావన్నీ కూడా మయూరి బ్రాండ్ కింద ఆల్రెడీ ఒక కార్యక్రమం సీతాఫలాలు మార్కెటింగ్ అనేది మొదలు పెట్టారు. ఇప్పుడు కూడా అది పెద్ద ఎత్తున ముందుకి తీసుకుపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు మొదటి బ్యాచ్ అంటే మీరందరూ రోల్ మోడల్స్. మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఇప్పుడు సిటీ, టౌన్ కాదు సిటీ, మన సిటీలో ఉన్న మిగిలిన మహిళలందరికీ కూడా మార్గం చూపేది మీరే. మీరు ఫస్ట్ బ్యాచ్లో ఈ కంప్యూటర్ కోర్స్ కానీ, బ్యూటీషియన్ కానీ, అదేవిధంగా మనకి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ, ఈ 3 కోర్సుల్లో మీరు 3 నెలల శిక్షణ పొందారు. శిక్షణలో మీరు నేర్చుకున్నది దానికంటే కూడా గొప్పది ఏమిటి అంటే మీరు అందరూ కూడా మొదటి అడుగు వేశారు. దేనికి అంటే మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ గురించి. మనకి ఆర్థికంగా ఇండిపెండెన్స్, తర్వాత కుటుంబాన్ని డెవలప్ వీటన్నిటికీ సంబంధించిన మొదటి అడుగు వేయడం అనేది చాలా గొప్పది. అంటే ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ రకరకాలుగా అనుకోవచ్చు, దాన్ని ఎవరు ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన గురించి చూడాలి, మన కుటుంబం గురించి చూడాలి, మన కుటుంబం అయ్యాక మన చుట్టుపక్కల మన తోటి వాళ్ళ గురించి, మన ఊరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సో మీరందరూ కూడా ఇప్పుడు నేర్చుకున్న ఈ 3 కోర్సుల్లో కూడా ప్లానింగ్ అనేది ఇందాక ఎస్పీ గారు చెప్పారు. ఇప్పుడు మీరు మీ శిక్షణ అయిపోయింది, రేపు I'm sure 3వ తారీఖున జరిగే పరీక్షలో మీరు అందరూ కూడా పాస్ అవుతారు కదా.
సో మీరందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు, అది కూడా అయిపోతుంది. దాని తర్వాత ఏమిటి నెక్స్ట్ ఏమిటి, ఇప్పుడు మీరు నేర్చుకున్న దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్తారు, దాంట్లో మీరు ఉపాధిని ఎట్లాగా చేసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించి ఇందాక మన ఎల్డిఎం గారు చెప్పారు, జిఎం డిఐసి గారు చెప్పారు, డివైఎస్ఓ గారు కూడా ఉన్నారు. సో వీటికి సంబంధించి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ప్రభుత్వం తరపు నుంచి కొన్ని స్కీమ్స్ ఉంటాయి, ముద్ర కానివ్వండి, పిఎంఈజీపీ కానివ్వండి. తర్వాత మీలో కొంతమంది ఇంకా మహిళా సంఘాల్లో లేరు. మన సిటీలో మనకి మండల టౌన్ సమాఖ్యలు ఉన్నాయి, స్లమ్ లెవెల్ సమాఖ్యలు ఉన్నాయి. సో ఈ సమాఖ్యల్లో కూడా మీరు ఎవరైనా ఇంకా లేకపోతే అందులో చేరితే కూడా దాని వైపు నుంచి కూడా చాలా ఫ్యూచర్లో అవకాశాలు వస్తాయి. సో అందుకని వీటన్నిటినీ వినియోగించుకొని ఏదో ఒకటి చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను ఈ బ్యూటీషియన్ కోర్సు నేను హైదరాబాద్లో చూసినప్పుడు ఒక ఫ్యామిలీని చూసాను. ఒక అమ్మాయి 10th class చదువుకున్న అమ్మాయి, ఇద్దరు పిల్లలు, చాలా అంటే కుటుంబం గడవడం అంటేనే చాలా కష్టపడుతూ ఉండే చూస్తేనేమో. ఆ తర్వాత మేబీ సొంత పార్లర్ సెటప్ ఉంటుంది. అంటే రకరకాల ఆపర్చునిటీస్ మనకి రకరకాలుగా, అంటే అదే మూసలో మనము వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు చేసిన వెంటనే నేను ఒక 2-3 లక్షలు పెట్టేసి, 4 లక్షలు పెట్టేసి ఒక పార్లర్ పెట్టేస్తాను, అది నడుస్తుందా లేదా, ఇలాంటివన్నీ కూడా ఏది మొదలు పెట్టినా కూడా దాంట్లో ఉన్న కష్ట నష్టాలన్నీ ఒక అంచనా ఉండాలి. ఆ యాక్టివిటీకి సంబంధించిన డిమాండ్ ఎట్లా ఉంది, మార్కెట్ ఎట్లా ఉంది అనేది ఒక అంచనా వేసుకొని మొదలు పెట్టుకోవాలి. సో మీరందరికీ కూడా దానికి సంబంధించిన గైడెన్స్ ఇక్కడే మన జిల్లా అధికారులందరూ కూడా వారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటి అంటే, ప్రతి స్కీమ్ ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో అదే ఈ సెంటర్లోనే మీరందరూ కూడా సెటప్ చేసి వారికి కావాల్సిన హ్యాండ్ హోల్డింగ్ కానీ, అప్లికేషన్స్ పెట్టించడం కానీ, టైఅప్ చేయడం కానీ, బ్యాంకులతో మాట్లాడడం కానీ, బ్యాంక్స్ కూడా ముందుకు వచ్చి టైఅప్ చేసేలాగా మనం ఇక్కడి నుంచే ఫెసిలిటేట్ చేయాలి. ఈ 224 కుటుంబాలు కూడా మీరందరూ కూడా మీరందరూ రోల్ మోడల్స్ అని చెప్పాను. మిమ్మల్ని చూసి ఇంకా ఇప్పుడు చాలా బ్యాచ్లు, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మొదలు పెడతా ఉన్నారు. సో ఈ రకంగా పోతే మనకి ఒక సంవత్సరంలోనే దాదాపు 1000 మంది మహిళలు ఈ కోర్సుల్లోనే శిక్షణ పొందుతారు.